Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Welcome back to channel. ఈరోజు మీ కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees కి అయితే వచ్చాము. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి different types of sarees collection అయితే ఉంటాయండి. కట్ కాన్సెప్ట్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, మిస్ప్రింట్ ఉంటాయి, కేటలాగ్ కలెక్షన్ ఉంటాయి. మీకు బొటిక్ స్టైల్ కావాలి అన్నా కూడా బొటిక్ స్టైల్ కూడా ఉంటుంది. పట్టు ఫ్యాన్సీ వేర్లో మీకు మిస్ప్రింట్స్, మిస్టేక్స్ అట్లా సారీ కలెక్షన్ ఉంటాయి, డిజిటల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి. సో డిఫరెంట్ స్టైల్స్లో కావాలి అంటే చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఎనిమిది
ఏంటంటే ఇట్లా డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట ఇట్లా చూసి. అండ్ లేదు మేము అంటే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాం సార్, సో మాకు అవ్వదు బట్ కలెక్షన్ కావాలి అనుకున్నట్లయితే మీరు ఏంటంటే వీడియో కాల్ చేసినా కూడా మీ కలెక్షన్ అయితే చూపిస్తారు. సో చూసి నచ్చినవన్నీ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి. సో మంచి మంచిగా ఫుల్ కలర్ఫుల్ స్కాలప్ బోర్డర్స్.
పట్టు ఐటమ్ ఒరిజినల్ అండి ఇవన్నీ.
Okay.
Fresh item, damage misprint అసలు ఏది ఉండదు, మిస్ప్రింట్ కూడా ఉండదు. పక్కా చీర రేట్ వస్తుంది. ఇది కొనాలన్నా కూడా మార్కెట్లో కూడా మీకు తెలిసిందేగా, నాలుగు వేలు కూడా అమ్ముతున్నారు. మనం ఇచ్చే రేటు తెలుసుకోండి మీకు. ఇదిగోండి శారీ మొత్తం ఏమంటుంది, కింద కింద బార్డరు, పైన చిన్న బార్డర్ వస్తుంది.
బోర్డర్ వస్తుంది, స్కాలప్ బోర్డర్.
ఒకటి పై పైన ఓపెన్ చేస్తున్నాండి.
ఓకే.
ఇది పల్లో అండి,
ఇంకో పళ్ళు కూడా ఫుల్ హెవీ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, ఆల్ ఓవర్.
అంటే ఫోల్డింగ్ రావాలని ఓపెన్ చేయట్లేదు.
అవును, మళ్ళీ ఆ బాక్స్కి అట్లా వచ్చేసేయాలండి ఫోల్డ్ అనేది. అదిగో, సో ఒకటి అంటే
ఇలా వస్తాయి బాక్స్, అవుట్ఫిట్ కూడా ఫోటో వస్తుందండి.
ఓకే. సో ప్రతిదీ మీకు క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఓకే, సో ఇట్లా ఓహా, సో లిమిటెడ్ చూడండి, డిజైన్స్ వైజ్ అయితే పెడుతున్నారు.
ఎక్కువైతే లేవండి,
అలా చూడండి వన్ బై వన్,
ఇవైతే ఎనిమిది చీర వచ్చినాయి.
అంటే ఈ స్టైల్లో. ఓకే, ఇగో ఫుల్ గోల్డ్ ఫినిష్ అయితే మీకు ఎనిమిది వచ్చాయండి. అంటే బార్డర్ కలర్స్ మారుతుంది చూడండి కొంచెం. ఇగో ఇదేమో గ్రీన్ స్టైల్, అదేమో పింక్, అలా మజంటా. అండ్ ఇది వచ్చి మనకి వంకాయ రంగు అంతేనా, అగో అట్లా బ్లూలో వస్తుంది, బ్రింజాల్ కలర్ కాంబినేషన్. ఓన్లీ ఎనిమిదే ఉన్నాయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు రాము గారు. చక్కగా వీడియో కాల్ చేసి తీసేసుకోండి. ఇదేమో పింక్ బార్డర్ అండి, అవి పువ్వులు ఆకులు అట్లా వచ్చింది. ఇదేమో క్రేపర్ స్టైల్ డిజైన్ వచ్చింది, అబ్జర్వ్ చేసుకోండి. ఇదేమో ప్లెయిన్ గ్యాప్ బార్డర్, ఇదేమో మామిడి పింజిల్ డిజైన్, ఇది గ్రీన్ కలర్.
ఒక రోజు ప్రశాంతంగా మనం పడుకున్నాం అనుకుంటాం, కానీ ఈ ఆఫ్లైన్ వచ్చేస్తాం చూడండి ఎంతమంది ఉన్నారు ఆఫ్లైన్ కుదరక అటు ఇటు.
అవును, ఇగో ఇగో ఇక్కడ వెయిటింగ్ అండి. సో రాము గారి కోసం అనమాట. ఏది ఆ సార్ అంటే ఇక్కడ మాకు వీడియో అయిన తర్వాత వస్తారని చెప్పారు. చాలాసేపు అయిపోయింది ఇప్పుడే వీడియోకి.
ఓకేనా?
ఓకే. రేట్
నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఉంది, నాలుగు వేల ఐదు వందల రూపాయలు అండి. ఇవి కూడా
ఆహా.
Super item.
Okay. So new trending collection అండి, చూడండి బాగుంది. అష్మిత సిల్క్.
పల్లో
అంటే ఇది సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది.
బ్లౌజు.
ఓకే, బ్లౌజ్ బాగుంది. ప్రతి దానికి మీకు క్యాట్లాగ్ పీస్ కూడా ఉంది.
అమ్మా ఎంతమ్మా పెట్టింది పీటీ?
ఇంకా చూడండి. సో చూడండి, ఇదిగో ఇట్లా మనకి డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి. అసలు భలే ఉంది తెలుసా, మంచిగా టిష్యూ స్టైల్ షైనింగ్ అది కూడా. అంటే మనకి ఓకే.
ఆల్రెడీ షోరూమ్ కూడా చెప్పకూడదు, నేను వెళ్ళాను షోరూమ్కి వెళ్ళాను. మా ఫ్రెండ్స్ వస్తే, మిస్సెస్ కూడా వస్తే ఒక ఐటెం కావాలంటే ఒక షోరూంలో ఉంటుందమ్మా నన్ను అక్కడ చూసే ఐటమ్ ఇది.
ఓకే.
నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టారు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నారు, ప్లస్ మళ్ళీ జిఎస్టీ అన్నారు.
బా సో అన్నీ కలిపి మరి మనకి ఇప్పుడు అసలు రేట్ అంతా ఇంకా చెప్పలేదు, రివీల్ చేయలేదు. మీకంటే వీడియో చూసిన వాళ్ళు స్టార్టింగ్ నుంచి వచ్చేస్తుందండి. నేను వీడియో తీసినప్పుడు రాము గారు స్టార్టింగ్ చెప్పరు, అలా నేను అడిగితే అడిగితే అప్పుడు చెప్తారనమాట రేట్.
చూశారు కదా ఐటమ్ ఇది.
ఓకే.
దీనికి సంబంధించి బాక్స్ ఇవి వస్తాయమ్మా, క్యాటలాగ్ లాగా వస్తాయి,
ఆహా, సెట్ సెట్ అలా ఉంటుంది.
వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు.
ఓకే.
ఏవైనా సరే కింద పట్టు చీరలు అయితే ఎనిమిది ఉన్నాయి, ఇవి ఇవి అయితే ఇరవై ఉన్నాయి.
అబ్బో, ఓకే. ఇవి ఇరవై, అవి ఎనిమిది.
టోటల్గా ముప్పై ఆరు శాలరీలు వచ్చింది బేలుకి.
ఓకే.
కానీ పట్టు చీరలు అయితే ఎనిమిదే ఉన్నాయి. ఎవరు ఫాస్ట్గా వస్తే వాళ్ళకు వస్తాయి, తర్వాత మనం చేసేదంటే ఏం లేదు.
ఓకే.
సరే ఇంతవరకు చెప్పే కదా, ఇది మూడు వేలు అమ్ముతున్నారు, ఇది నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతున్నారు, ప్లస్ జిఎస్టీ అంటున్నారు. మన దగ్గర జిఎస్టీ లేదు, ఆ అమౌంట్ లేదు, అంత బడ్జెట్ కూడా మనం పెట్టము, ఎందుకంటే మన కస్టమర్లు అలా ఉంటారు కాబట్టి. ఐటెం క్వాలిటీ ఎక్కువ ఇస్తాను, రేట్ డౌన్ చేస్తాను.
ఓకే.
తక్కువ లాభంతోనే కస్టమర్ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే మనకు పావులు వస్తుంది చూసుకోవాలి, కానీ ఆరు రూపాయలు అమ్ముతారు మనం చూసుకోకూడదు. ఎప్పుడైనా మన పాలానే మొదలు పెట్టుకోవాలి. ఈ పాల అందుకని చెప్పింది నేను మూడు వేలు చెప్పట్లో నాలుగు వేలు చెప్పలే, కేవలం హోల్సేల్ ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది వందల రూపాయలు.
ఓకే.
రిటైల్ కావాలంటే అదనంగా ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది, ఎనిమిది వందల యాభై రూపాయలు ఏదైనా.
ఏదైనా పట్టైనా ఇదైనా. ఓకే. సో బాగుంది.
ఇది కొన్నా ఎనిమిది వందలు హోల్సేల్, ఇది కొన్నా ఎనిమిది వందలు. నాకు రిటైల్ కావాలంటే ఎనిమిది యాభై, ఎనిమిది యాభై.
ఓకే. ఓకే, సూపర్ అండి. సో బంపర్ ఆఫర్ మిస్ అవ్వకండి. దివాళీకి ఇక్కడే టపాసాలు పేలుతున్నాయి చూడండి, కలర్ఫుల్.
ఇంకోటి నా ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా చూస్తున్నారు మీరు, అది చెప్ప అది తీయలే అంటున్నారు, నాకు బెయిల్ అది కూడా తీసాలేము.
ఓకే. ఆహా, ఓకే. అదే అక్కడ కనిపిస్తున్నాయి, చూద్దాం.
క్లాత్ పేరు తెలుసమ్మా నీకు?
ఐనం జార్జెట్. అబ్బో, సో చూడండి భలే ఉందండి అసలు. అంటే పట్టు ఇంక ఇదంతానా?
ఆరు వేలు ఎనిమిది వేలు అమ్మే చీర ఇది.
నాకు తెలిసి మిస్టేక్ ఉండదు, ఎందుకంటే ఆరు వేలు ఎనిమిది వేలు అమ్మించారు కాబట్టి స్మాల్ మిస్టేక్ కొనుక్కోండి, ఓకేనా?
ఓకే. హ్మ్. ఆ పదం. ఓకే.
నాకు తెలిసి ఉండదు కానీ చెప్తాను నేను.
హ్మ్. ఉంటదనే కొనుక్కోండి అన్నారు అంతే. కానీ ఆ మాట అంటే ఇంక ప్రాబ్లమ్ ఉండదు. చూడండి అసలు సెల్ఫ్ ఫుల్ ఓహో! మొత్తం బర్డ్స్ డిజైన్.
ఇది ఒకటి ఓపెన్ చేస్తారు.
ఆ! భలే ఉందండి. సో, ఇప్పటికిప్పుడు బ్లౌజ్ ఇవ్వరేమో.
పేరేందమ్మా?
రామాయణం పట్టు. అసలు ఎవరైనా మర్చిపోతారండి రామాయణం. చూడండి ఫుల్ కలర్‌ఫుల్ మొత్తం డిజైన్ ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఏంటంటే మనకి సిల్వర్, గోల్డ్ డిజైన్ హైలైట్ చేస్తున్నారు. బోత్ సైడ్ బార్డర్ కూడా అయితే వస్తుంది మంచిగా గోల్డ్. సాఫ్టీ ఫ్యాబ్రిక్‌లో అయితే ఉందన్నమాట.
నెంబర్ కదా,
ఇదిగో. సో చూడండి ఫుల్ మల్టిపుల్ భలే షైనింగ్ కూడా అయితే ఉంది. మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా మనకి ఏంటంటే సిల్వర్, గోల్డ్ మొత్తం అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా ఎలిగెంట్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ అండి. Check style blouse.
Blouse చూపిస్తారేమో, కంగారు పడద్దు.
ఓకే. ఇగో ఇది బ్లౌజ్ బుట్టీస్. ఆహా!
అది కట్ చేయండి మేడం.
బాగుంది. బాగుంది. కట్టు చెంగు అది కూడా చిన్నదే వచ్చింది. కట్టు చెంగు కూడా ఎక్కువ లేదండి.
నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజులు వస్తాయమ్మా, వన్ పర్సెంట్ చెప్పలేదు.
హ్మ్. ఓకే.
ఈ పేరు కూడా ఎక్కడ ఎలా రామాయణ పట్టు ఏది వచ్చినా ఫస్ట్ శ్రీకృష్ణకి వస్తుంది.
అన్నం పట్టు. అవును. హ్మ్.
దీపావళి కింద అక్కలకి చెల్లెళ్ళకి అమ్ముకున్న వాళ్ళు కూడా ఆఫర్గా ఇచ్చేస్తారు.
హ్మ్.
రేటు చెప్పాలా వద్దా?
చెప్పండి ఇంకెందుకు మళ్ళీ.
ఆరు ఎనిమిది వేలు అమ్ముతున్నారు. ఎంత అమ్ముదాం?
అది మీ ఇష్టం. మీ రేట్లు మీది మేము ఎక్స్‌పెక్ట్ చేయలేమండి. మళ్ళీ మమ్మల్ని తిడతారు మా సబ్స్క్రైబర్స్.
మతేసమ్మ
సో చూద్దామండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా గోల్డ్ హెవీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇందులో డిజైన్స్ కూడా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి. ఇదిగో బాగుందండి.
ఎక్సలెంట్ ఐటమ్ అమ్మ. ఓన్లీ వీడియో కాలే.
నక్లీస్ డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. బాగుంది.
బ్లౌజు పళ్ళు, ఎందుకంటే నేను అన్నీ ఓపెన్ చేస్తాను కుదరదు కాబట్టి చెప్తున్నానమ్మా.
డిఫరెంట్. హ్మ్. పళ్ళు. ఓకే. అవునవును. సో హెవీ పళ్ళు అయితే వస్తుందండి. సాఫ్టీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది మీకు. రెఫ్ టెక్స్చర్ అయితే లేదు ఫ్యాబ్రిక్ వైజ్ కూడా. And next boxes design link up boxes బాగుంది.
ఏమ్మా ఎంత పెడతాం రామాయణ పట్టు?
అగో అలా అడుగుతున్నారు రామాయణం పట్టు ఎంతట?
ఏమ్మా ఎంత పెడతాం రామాయణ పట్టు?
అమ్మ నిన్నే
అమ్మో ఆమె చెప్పి ఆమె తక్కువ చెప్పింది, తక్కువ చెప్పి ఆమె నాలుగు చీరలు వెళ్ళిపోయింది మళ్ళా.
ఆలస్యం. అవునా? ఆహా! అయితే వద్దు, మీరే చెప్పండి అయితే.
ఆరు వేలు ఎనిమిది వేలు రూపాయలు రామాయణం పట్టు.
హ్మ్.
వీటిలో కలర్స్ ఉంటాయి ఇంకా. అది ప్రజెంట్ అంటే కొద్దిగా స్టాక్ వచ్చింది, బెయిల్ ట్రాన్స్పోర్ట్లో ఉంది, తెచ్చుకోవాలి వెళ్ళి.
ఆహా!
లంచ్ బ్రేక్ కాబట్టి మనకి బెయిల్ ఇవ్వాలి, ఆ టైంలో వచ్చేస్తుంది మనకి.
ఓకే. హ్మ్. ఓకే.
మీకేమైనా కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను.
డిజైన్స్ కూడా మోడల్స్ మారుతాయి బేల్లో.
డిజైన్లు వస్తాయి, మోడల్స్ మారుతాయి, ఇంకా చాలా చూపిస్తాను మీకు.
ఇంకా ఉన్నాయా? ఆహా! ఓకే. ఓకే.
ఇవే అని కాదు, ఇంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
హ్మ్. ఓకే.
సీకేది అమ్మా, సీకే
అగో సో చూడండి. ఇదిగో ఇవన్నీ కూడా చూడండి. చక్క బుటీస్ లీఫ్ డిజైన్ బాగున్నాయి. చాలా డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. అదిగో చూడండి ఎంత బాగుందో. డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఒకటి అసలు లోటస్ థీమ్తో ఇది చూడండి ఎంత బాగుందో. సో హైలైట్ అన్నమాట.
Multiple designs.
మొత్తం డిఫరెంట్ చార్ట్ అండి అంతా.
ఓకే, అదిగో అంటే మీకు బార్డర్ లెస్లో కూడా ఉన్నాయి, బార్డర్తో ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. చూడండి, మీకు వన్ బై వన్ అయితే ఇక్కడ వేస్తున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్నమాట. కొన్ని సెల్ఫ్ కొన్ని కాంట్రాస్ట్లో అయితే వస్తున్నాయి.
నాయి బ్లూ రావాలమ్మా.
అంటే కలర్స్ వైజ్ అయితే మీకు అక్కడ పెడుతున్నారు వన్ బై వన్. చూడండి, రేట్ అనేది అయితే ఇంకా చెప్పలేదు.
ఇదిగోండి,
ఒక బ్లూ కూడా అయితే ఉంది, డార్క్ బ్లూ.
ఇది ఓన్లీ శారీ ఇచ్చాడు వాడు.
బ్లౌజ్ రాలేదు.
ఎందుకంటే ఎందుకంటే మొన్న శారీ ఇచ్చావంటే ఇది తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉంది ఖరీదు అని చెప్పాడు.
ఓకే,
సరే ఇచ్చారు పర్లేదు అన్న.
సో ఓన్లీ అంటే చెప్పారు కదా ఆల్మోస్ట్ అయితే మనకి అటు ఇటుగా. సో చూడండి, ఇట్లా మనకి కలర్స్ డిజైన్స్ కూడా అయితే వస్తున్నాయి అన్నమాట. మంచిగా మనకి ఏంటంటే మిడిల్లోని ఇట్లా హారిజెంటల్ లైన్స్ డిజైన్, అందులో కూడా రంగులు అయితే ఉన్నాయండి. సో మల్టిపుల్ కలెక్షన్ అన్నమాట, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. అండ్ డిజైన్ వైజ్ కూడా చూడండి, అదిగో ఫస్ట్ నెక్లెస్ డిజైన్ అదే కలర్ కానీ డిఫరెంట్ డిజైన్. ఇది కూడా వన్ మోర్. అంటే మీకు చాలా చాలా డిఫరెంట్గా అయితే వస్తున్నాయండి. అండ్ ఇది మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెన్సీ కూడా అయితే చెక్ చేసేస్తాను, ఎందుకంటే ఫస్ట్ నేను ఆగను అనమాట. ఇది ఇట్లా వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే మీకు ఫుల్ ఆఫ్ గ్లిటరీ షైనింగ్లో అయితే వస్తుంది. అండ్ that with ఇదంతా కూడా మీకు వివింగ్ అండి. చూడండి ఒకసారి, రాము గారు నీరసం అయిపోయారు కానీ తప్పదు, ఇది వివింగ్ అనమాట. సో ఫుల్ ఫ్లెజ్డ్గా చూపించాలి కాబట్టి నేనైతే మీకు నియర్ బై కూడా చూపించాను. ఇదంతా వేవ్ డిజైన్ స్టైల్ వస్తుంది with bottle green colour and pallu part. ఇంకా ప్రైస్ చెప్పలేదు. అండ్ ఇదిగో ఇప్పుడు trending orange colour combination, so bright orange colour combination అండి. నెక్స్ట్ వన్ మోర్, ఇది చాలా అంటే డిఫరెంట్గా ఉంది ఇది మనకి. సో రెడ్ షేడ్
ఇది చెప్పా కదా ఆరు వేల నుంచి ఎనిమిది వేలు నడుస్తుంది, ఒకటి తొమ్మిది వేలు కూడా నడుస్తుంది. ఇందులో ఫస్ట్ ఐటమ్ చెప్పేసాను మీకు రేటు. ఒక రేటు మెన్షన్ చేయమని వాయిస్ అయినండి రేటు, కానీ మేడం రేటు పెంచేస్తారు
పర్చేస్ మెన్షన్ చేస్తానండి ఆన్ స్క్రీన్.
ఓకేనా, మెన్షన్ చేస్తారు కదా ఓకే. ఇది పక్కాగా ఎనిమిది వేలు అమ్ముతున్నారు ఐటము.
ఓకే,
అంత హెవీ క్వాలిటీ కాబట్టి స్మాల్ మిస్టేక్ అని పర్చేజ్ చేసుకోండి. ఈ ఐటమ్ వరకు
అవును, సెకండ్ కలెక్షన్ వరకు.
స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు అని కొనుక్కోండి, ఎందుకంటే ఎనిమిది వేల రూపాయలు ఎలుగులు చీర మరి ఇచ్చే రేట్ డౌన్ కాబట్టి చెప్పేమంటారా. హోల్సేల్ ప్రైస్ కావాలంటే one two double zero,
Okay
retail కావాలంటే one three double zero.
okay so twelve hundred thirteen hundred triple zero. మూడు చీరలు ఇస్తుంది సోమి అకౌంట్లో అప్పుడు. అమ్మ మూడన్నా తక్కువేనండి. సో పన్నెండు పదమూడు హోల్సేల్ రిటైల్.
ఎందుకంటే నాకు డౌటు, మరి ఎనిమిది వేలు పదివేలు రూపాయలు చీరలు కదా, మరి కంపెనీ వాళ్ళు మన దీపాలు ఆఫర్ కింద ఇచ్చాడు. ఒక్క మాట చెప్తే ఏముండదు, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు.
ఏమైనా ఓకే ఓకేనండి.
ఓకేనా? పక్కా చీర రేట్ వస్తుంది.
కొన్ని ఐటమ్ మాత్రం జాకెట్లు రావు.
హ్మ్.
అలా అని చెక్ చేసి ఇవ్వను. మీకు ఇది కావాలా ఇస్తాను, ఇది కావాలా ఇస్తాను, ఇది కావాలంటే ఇస్తాను, మీకు ఎలా కావాలంటే అలా ఇచ్చేస్తాను.
అంతే. ఓకే. హ్మ్. మళ్ళీ చెకింగ్ ఆప్షన్ అయితే లేదు.
చెకింగ్ ఉండదు. ఓకేనా?
ఓకేనండి. ఓకే.
కేవలం పన్నెండు వందలు హోల్సేల్ రేటు, రిటైల్ కావాలంటే పదమూడు వందల రూపాయలు.
హ్మ్.
మనం ఇచ్చేది వన్ డే ఆఫర్ రే ఇది పక్కాగా ఫిక్స్ అయిపోయాను ఇది.
ఓకే. ఓన్లీ.
ఇంకా మీకు ఐటమ్ కావాలి అంటే ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
కాకపోతే ప్రజెంట్ మనకి నీరసంగా ఉంది, ఓపిక లేదు.
ఓకే.
ఎందుకంటే నిద్రపోయి కూడా కనీసం సిక్స్ మంత్స్ అవుతుంది.
హ్మ్. ఓకే. సో, ఆఫర్స్‌తో.
ఇంటికి వెళ్ళి నిద్రపోదామంటే వీళ్ళు ఫోన్ చేస్తాను, నువ్వు రా అంటారు, డాడీ నేను పిలుస్తున్నాను అంటారు.
హ్మ్.
మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలంటే పావు కిలోమీటర్, మళ్ళీ రావాలంటే పావు కిలోమీటర్.
హ్మ్.
అందుకే పైన రెస్ట్ తీసుకుంటున్నా. పైన ఇంకో మనకు షాప్ ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు మీరు జెప్పేసారు. వచ్చిన కస్టమర్స్ పైనొచ్చి లేపేస్తారయితే.
పక్కనే కాబట్టి మన దగ్గర ఇబ్బంది లేదు మనకి అది.
<laughs> అదేలెండి.
ఓకేనా? ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకేనండి.
హెవీ హెవీ బ్రాండ్.
హ్మ్.
ఇంకా చాలా మంది అంటారు అన్న ఇంకా కాస్ట్లీ కావాలి కాస్ట్లీ కావాలని అడిగింది.
హ్మ్.
ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నాను. ఇంకా నేను లో కాస్ట్ ఉంటుంది, హై Brand ఉంటుంది.
హ్మ్. High cost. ఓకే.
హై బ్రాండ్ కొన్నా సరే లో కాస్ట్ రేట్కే ఇస్తాను.
హ్మ్.
ఓకేనా? హ్యాపీ కదా?
ఓకే.
పట్టు పాలాలు చూసి చూపిస్తాం ఒకసారి.
హ్మ్.
ఇది వెనక బ్యాక్
సో, ఇదిగోండి చూసుకోవచ్చండి. తెలుగింటి చక్కగా పదహారణాల ఆడపడుచులకి మొత్తం పట్టు పావడా సెట్స్ కూడా అయితే ఉన్నాయి. సో, అవి కూడా నేనైతే షేర్ చేస్తాను. కలెక్షన్ ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి. అదిగో మళ్ళీ.
ఏదో మీకు ఇయ్యాలనిపిస్తుంది.
ఆ! అగో ఇవ్వాలనిపిస్తుందట.
చాలా రోజులు వచ్చారు కదా,
చూడండి నెక్స్ట్ ఇంకొకటి.
రెండు వందలకే ఇస్తా చీరా జాకెట్. మిస్టేక్ అని పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
అది mistake అని డ్యామేజ్ ఉండదు.
Two hundred rupees. ఆ!
ఇవి
ఆహా! జస్ట్ వీవింగ్ డిఫెక్ట్ ఎక్కడైనా. ఆహా! ఇట్లా ఉన్నట్టుంది. ఆ! ఇదిగో. ఎక్కడైనా వస్తే చిన్న వీవింగ్ డిఫెక్ట్ అయితే వస్తుందంటే రెండు వందల రూపాయలు.
బ్లౌజ్ కూడా కంపల్సరీ బ్లౌజ్.
అదిగో బ్లౌజ్. ఓకే.
దీనికి సంబంధించి కలర్స్ ఇవ్వమ్మా టూ హండ్రెడ్ ఇది.
సో, చూసుకోండి.
ఒక ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది లైన్స్ Two hundred.
ఆ! నాలుగు, ఐదు, ఎనిమిది. ఆ! Okay. So, చూసుకోండి. ఆఫర్ అయితే రెడీగా ఉందంటే మేమున్నాం అన్నట్టుగా స్టాక్ బల్క్‌లో అయితే ఉంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్‌కే ఇస్తున్నారు. తొమ్మిది లైన్లన్నా తొందరగా అయిపోతాయి. ఎనిమిది రంగుల్లో అయితే వచ్చాయి. మీకు యూనిఫామ్ కింద కావాలంటే తీసేసుకోండి. ఓ పదేసి అయితే ఉన్నాయి ఒక్కొక్క రంగు. పది పన్నెండు వరకు ఉన్నాయి.
అమ్ముకున్న వాళ్ళు అది దాన్ని కుప్పటం అంటారు దాన్ని కుప్పటం అది అమ్మేది.
హ్మ్. కుప్పడం. ఓకే. ఆ! ఫోల్డింగ్. హ్మ్.
బయట అమ్ముకున్న వాళ్ళు వెయ్యి రూపాయలు కూడా అమ్ముకోవచ్చు. లేదు అంత అవసరం లేదండి, రెండు యాభైకి అమ్మేసుకుని యాభై వస్తుంది మీకు లాభం చాలు.
ఓకే. అంతే తొందరగా అయిపోతది కలెక్షన్.
తొందరగా అయిపోతే పచ్చి రంగు నయం వచ్చేస్తుంది చాలు కదా.
ఆ! అవును.
Cash కమ్మండి అప్పము.
okay. ఓకే. సో, ఆ!
ఓకేనా?
ఓకేనండి.
ఓపిక లేదు, రేపు ఇచ్చేస్తాను.
Okay. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.